సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మోత్కులపల్లి వాగు దాటుతుండగా బైక్పై వెళ్తున్న ఇద్దరు భార్యాభర్తలు గల్లంతు. ప్రణయ్, కల్పన ఇద్దరు కలిసి హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం నుంచి అత్తగారి ఇల్లైన సిద్దిపేట జిల్లా అక్కన్నపేటకు వస్తుండగా మల్లారం దగ్గర రోడ్డు కట్ కావడంతో వేరే దారి గుండా మోత్కుపల్లి వైపు నుంచి వెళ్తుండగా నిన్న రాత్రి మోత్కుపల్లి వాగులో కొట్టుకుపోయారు. ఉదయాన్నే వ్యవసాయ పొలం వద్దకు వెళ్లిన వారు చెరువు సమీపంలో బండి కనబడడంతో బండి నెంబర్ ద్వారా ఎవరిని తెలుసుకోగా బండి నెంబర్ ఆధారంగా భార్యాభర్తల ఆచూకీ తెలిసింది. గల్లంతైన వారి కోసం వాగు సమీపంలో చెరువులో గాలిస్తున్నారు. సంఘటన స్థలాన్ని కలెక్టర్ హైమావతి సందర్శించారు. రెస్క్యూ టీం ఎన్డీఆర్ఎఫ్తో గాలింపు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. వాగు వద్ద బంధువులు కన్నీరు మున్నీరయ్యారు.
జరుగుతుంది.
పల్లి గ్రామంలో నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వాగులో గల్లంతైతే ఈరోజు వరద తగ్గిన తర్వాత బండి పెద్ద తండ వద్ద దొరికినది. ఆ బండిని గుర్తించగా వీరంతా అక్కన్నపేటకు భీమదేవరపల్లికి చెందిన దంపతులుగా తెలిసినది. ఇది విషాదకరమైన సంఘటన. దీనిని మేము అందరం ప్రజలంతా బాధపడుతున్నాం.